జగిత్యాల జిల్లా కేంద్రంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది ముగ్గురు మృతి జగిత్యాల జాతీయ రహదారిపై తకలాపెల్లి వద్ద రెండు బైకులు ఢీకొనడంతో ముగ్గురు మృతి చెందారు మృతుల్లో ఇద్దరు జగిత్యాల మండలంలోని జాబితాపూర్ గ్రామ వాసులు సమాచారం ప్రమాదంలో మరో ఒకరు వ్యక్తి మేడిపల్లి మండలం కొండాపూర్ గ్రామానికి చెందిన వాసి అన్నట్టు అయితే తెలియజేస్తున్నారు ఇంకా పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉంది we <laughs>